శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025 సంవత్సరం జూలై నెల మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మకర రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరుగుతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా గ్రహగతుల్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో కర్కాటకంలో రవిబుధుల యొక్క యుతి జరుగుతోంది. దీన్ని బుధాదిత్య యోగం అంటారు. అలాగే అష్టమ స్థానంలో కుజకేతువుల యొక్క యుతి ఈ మాసం సంభవిస్తోంది. దీన్ని జ్యోతిష్శాస్త్ర రీత్యా పిశాచయోగం అంటారు. దీంతో పాటుగా గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండటం వల్ల కాలసర్ప దోషం లేదా కాలసర్ప యోగం అనేటువంటిది సంభవిస్తోంది. ఇటువంటి కొన్ని ఇబ్బందికరమైన యోగాలు ఈ మాసం నడుస్తున్నాయి. అయితే వీటన్నింటినీ మించి ఒక గొప్ప శుభ పరిణామం కూడా ఈ మకర రాశి వారికి ఈ మాసం జరుగుతుంది. అదేమిటంటే తృతీయ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం అనేటువంటిది దాదాపుగా మకర రాశి వాళ్ళని ఒక మంచి స్థితికి తీసుకువెళ్ళగలుగుతుంది. అయితే ఏ విషయాల్లో అద్భుతమైన ఫలితాలుంటాయి, మంచి ఫలితాలుంటాయి, ఏ విషయంలో ఎలా ఇబ్బందులు వస్తాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, సింపుల్గా ఏ రకమైన రెమెడీస్ చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని పీరియడ్ అయితే అయిపోయింది. తృతీయ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం అనేటువంటిది అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. మకర రాశ్యధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో ఉంటూ తన జన్మరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా అత్యంత శుభప్రదమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు. వాటిల్లో కొన్ని ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు జరుగుతాయి. మొట్టమొదటిది ఏంటంటే ఆర్థికంగా మీరు రాదనుకున్నటువంటి సంపద లేదా డబ్బు మీ చేతికి అందటం, నష్టపోయినటువంటి ద్రవ్యం కూడా మీకు తిరిగి రావటం, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు వేటిల్లో మీరు ఏలుపెట్టినా కూడా మంచి విజయాలు మీరు చేజిక్కించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ తృతీయ స్థానంలో కానీ, ఆరవ స్థానంలో కానీ, 11వ స్థానంలో కానీ శని సంచరించేటప్పుడు అత్యంత శుభప్రదుడు అనేటువంటి విషయాన్ని జ్యోతిషాస్త్రం మనకి తెలియచేస్తుంది. అందున రాశ్యధిపతి అయినటువంటి శని యొక్క సంపూర్ణ శుభప్రదమైనటువంటి సంచారం మకర రాశి వాళ్ళకు ఉండటం వల్ల ప్రతి విషయంలోనూ పట్టుదలగా ముందుకు వెళతారు. అలాగే మంచి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఎవరూ కూడా సాహసం చెయ్యలేనటువంటి విషయాల్ని మీరు పరాక్రమోపేతంగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. మీ యొక్క అంచనాలకు మించి మీ స్థాయి అనేటువంటిది శనీశ్వరుడి అనుగ్రహం రీత్యా మీకు కలిగేటువంటి పరిస్థితి తప్పనిసరిగా మీకు ఏర్పడుతుంది. ఇకపోతే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా మీకు ఆర్థిక పరమైన అంశాల్లో గతంలో ఏర్పడినటువంటి ఒత్తిడి క్రమక్రమంగా తొలగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. కుటుంబంలో మీ మాటకి కాస్త విలువ పెరుగుతుంది. మీ పట్టుదలతో కూడినటువంటి వ్యవహారాలని కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఏవైతే చేయవలసిన పనులుంటాయో, వ్యవహారాలు ఉంటాయో అవన్నీ కూడా చాలా చక్కగా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి మకర రాశి వాళ్ళు మరికొంతకాలం పాటు మంచి సంబంధాల కోసం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే మరొక చిన్న విషయం ఏంటంటే, మీ యొక్క తెలివితేటలు ఏవైతే ఉంటాయో అవి మీకంటే కూడా మీ వ్యాపార భాగస్వాములకి బాగా ఉపయోగపడతాయి. అంటే ఇద్దరు బిజినెస్ చేస్తూ ఉంటే మీరు మకర రాశి వాళ్ళు కనుక అయ్యేటట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామి మంచిగా లాభపడటం, ఆర్థికంగా డెవలప్ అవటం, ఇటువంటి సలహాలన్నీ మీరు ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహాలు పాటించి అతను తప్పనిసరిగా మంచి ఉచ్చస్థితికి వెళ్ళడం జరుగుతుంది. ఇదే విషయంలో మీరు మీ యొక్క తెలివితేటలు మీ వ్యాపార భాగస్వామి విషయంలో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, స్నేహితుల రీత్యా కానీ చక్కగా మంచి సలహాలు ఇచ్చి వాళ్ళ యొక్క అభివృద్ధికి మీరు పాటుపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల సంచార రీత్యా ఎవరైతే మకర రాశి వాళ్ళు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొంత రక్త సంబంధమైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే బీపీ పెరిగిపోవటం కానీ, బ్లడ్ క్లాట్స్ ఏర్పడటం కానీ, కొంత వాహన ప్రమాదాలు జరగటం కానీ, అలాగే వాహనాలు మొరాయించటం కానీ, అంటే వాహనాలు తరచుగా రిపేర్లు రావటం కానీ, ఎక్కువ ఖర్చు పెట్టడం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా కొంత గృహంలో కూడా కొంత అశాంతితో కూడినటువంటి వాతావరణం ఏర్పడే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణాలకి చెక్ పెట్టడానికి మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క సమర్థత అన్నీ కూడా వాడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వివాదాలు ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీలైనంత వరకు కూడా వివాదాలన్నింటినీ సామరస్యంగా పరిష్కరించుకోండి. ఎవరైతే కోర్టు కేసులు అలాగే కోర్టు తీర్పుల కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఈ మాసం తీర్పులు రాకుండా ఉంటే మంచిది. నెక్స్ట్ మాసం అయితే మీకు ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ మాసం మీకు మంచి ఫలితాలు, మీకు ఫేవర్గా తీర్పులు రావటం కష్టం. ఒకవేళ వచ్చిన వాటి యొక్క ఫలితాలు మీరు అందుకోవటం చాలా ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే మీ యొక్క ఆరోగ్య విషయంలో ఎవరైతే 40 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. హై బీపీ లేదా రక్త సంబంధమైన సమస్యలు, సర్జరీ జరగటం. ఎవరైతే 60 సంవత్సరాలు దాటినటువంటి మకర రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొద్ది మందికి మాత్రం గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. కొంతమందికి మాత్రం డైజెస్టివ్ డిజార్డర్స్ చాలా ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉంది. ఈ మకర రాశి వాళ్ళకి విపరీతంగా గ్యాస్ ట్రబుల్ వల్ల ఈ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చి దాన్నే కొంతమంది కొంచెం హార్ట్ అటాక్ అనుకునేటువంటి ప్రమాదాలు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో ఈ కొంచెం పెద్ద వయసు ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పినటువంటి అనారోగ్య సమస్యలు మకర రాశి వాళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ ఏర్పడే పరిస్థితులు ఎవరికి ఉంటాయని మనం కాస్త గమనించినట్లయితే, ఎవరి వ్యక్తిగత జన్మ జాతకంలో అయితే శని, కుజ, రాహుకేతువులకి సంబంధించినటువంటి దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, నీచగ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి మాత్రం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. యువకులైనా సరే ర్యాష్ డ్రైవింగ్ చేయటం అంత మంచిది కాదు. ఈ ఒక్క మాసం మాత్రం కొంచెం జాగ్రత్తగా వాహనాన్ని నడిపేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే మకర రాశి వాళ్ళకి ఈ మాసం మరికొన్ని విషయాల గురించి ప్రస్ఫుటంగా తెలియజేయవలసింది. అవేంటంటే, కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ముఖ్యమైన ప్రయత్నాలకు మీ జీవిత భాగస్వామి అడ్డుపడటం మీకు కొంత చికాకును కలుగజేస్తుంది. అట్లాగే మీకు చాలా మంచి స్నేహితులు ఉంటారు, వాళ్ళతో మీకు మంచి ర్యాపో కూడా ఉంటుంది. కానీ వాళ్ళల్లో ఒకళ్ళు మీకు రహస్య శత్రువులుగా మారే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి గోచరిస్తుంది. తండ్రి గారితో ఎవరికైతే విరోధాలు ఉంటాయో ఆ విరోధాలు, విభేదాలు తీవ్రస్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ మాసం అప్పుడప్పుడు మీకు విచారంగా ఉండటం, అభద్రతాభావం కలగటం, కొంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ రావటం, ఏకాంతంగా ఉండాలనిపించటం, ఇటువంటివన్నీ కూడా కొంత సైకలాజికల్గా మానసికంగా కొంత కృంగదీసే అవకాశం ఉంటుంది. వీటన్నింటినీ అధిగమించి ప్రతి పనిలోనూ పటిష్టమైన ప్రణాళికలు రచించి స్వయం కృషితో నిర్ణయాత్మకమైనటువంటి ఆచరణతో మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసం మీకు శనిగ్రహ అనుగ్రహ రీత్యా అదృష్టాన్ని తెచ్చిపెట్టి తీరతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పరిశ్రమలు, భవన నిర్మాణ కార్యక్రమాలు, బొగ్గు, ఇనుము, ఉక్కు, పాల పరిశ్రమ, వ్యవసాయం వంటి రంగాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి విషయంలోనూ మీ యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలని ప్రదర్శించి మీదైన ముద్ర వేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా ఈ మాసం మీకు చెప్పవచ్చు. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకుంటారు. అలాగే ప్రతి విషయంలోనూ పాజిటివ్ దృక్పథాన్ని అలవర్చుకుని ప్రతి పనిలోనూ చక్కటి విజయాన్ని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. లౌకికమైన మర్యాదలకి, ఫార్మాలిటీస్కి, ఆచార వ్యవహారాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. ప్రతి దాంట్లోనూ ఈ విషయాలని మర్చిపోకుండా ప్రతి పనిని, అంటే కొంచెం లౌకికంగా ఫార్మాలిటీస్ నిర్వర్తించేటువంటి సమయంలో ప్రతి చిన్న అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని బంధువులతో లేదా స్నేహితులతో, సమాజంలో, అలాగే మీరు చేసేటువంటి వర్క్ ప్లేస్లో కొంచెం ఇలా ఉండటం అనేటువంటిది మీ యొక్క కీర్తి ప్రతిష్టలని బాగా పెంచుతుంది. ఇకపోతే సాధారణంగా ఈ మాసం మీరు ఎవరిని నమ్మడానికి ఇష్టపడరు, అటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ శనిగ్రహ అనుగ్రహం వల్ల ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మీరు విజయం సాధించడం అనేటువంటిది తథ్యం. కొంచెం ఈ మధ్య వయస్కులో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కొంతమంది సంతానపరమైనటువంటి అంటే సంతానం మిమ్మల్ని వ్యతిరేకించడం, అలాగే సంతానంతో మీకు భేదాభిప్రాయాలు ఏర్పడటం, వీటి రీత్యా మీకు కొంచెం ఆందోళన అనేటువంటిది కలుగుతుంది. కనుక మకర రాశి వాళ్ళు ఈ మాసం రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ అనుగ్రహం కోసం మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. లేదా మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆ తమలపాకులతో సింధూరంతో అర్చించి అలాగే మంగళవార నియమాలు పాటించాలి. మంగళవారం నాడు ఉదయం పూట ఆంజనేయ స్వామి వారిని పూజ చేసి సాయంత్రం వీలైనంత వరకు ఉండగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే జలోపవాసం అంటే జలం మాత్రమే తీసుకుని ఉపవాసం ఉండేటట్లయితే చక్కని ఫలితాలను పొందగలుగుతారు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కూడా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందుతారని, పొందాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.